Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుల, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరము తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, మా ప్రభుడవు, నేను ఈ మాటలు వింటున్న నా సహోదరి సహోదరులందరినీ నీ కృపగల హస్తాలతో దీవించి ఆశీర్వదించి ఫలింప చేయమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట, ఒక అన్యుడు, దేవుని తెలియనటువంటి వ్యక్తి మాట్లాడుచున్న మాటను మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఆయన అంటాడు, నా ఎడల ఆయన చేసిన కార్యములను వివరిస్తాను అని చెప్తున్నాడు. ఎవరు అంటే ప్రభువుతో నడిచిన వాడు కాదు, ఒక విశ్వాసి కాదు, ఒక అన్యుడు మాట్లాడుతున్న మాట. ఆ అన్యుడు ఎవరు అనుకుంటున్నారు? ఆ అన్యుడు నెబుకద్నెజర్. దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయము మొదటి నుంచి మనం చదివితే మూడో వచనం ఉంటుంది. మూడో వచనం నుంచి ఇంకా స్టోరీ ఉంటుంది. కానీ మనం మూడో వచనం వరకు ధ్యానిస్తే, లోకమందంతటా నివసించు సకల జనులకు, దేశస్థులకు, ఆయా భాషలు మాట్లాడు వారికి చెప్తున్న మాటలు ఇవి అంటూ అక్కడ వారందరితో చెప్తున్నాడు. ఈ మాటలు వింటే మీరు క్షేమాభివృద్ధి మీకు కలుగుతుంది అంటూ మాట్లాడుతున్నాడు ఆయన. చూసారా, దేవుని యొక్క మాటల గురించి ఎలా వివరిస్తూ ఉన్నాడు. ఆయన చేసిన కార్యములను చెప్పడానికి నాకు మనసు కలిగెను అంటున్నాడు. ఆ చెప్ ఆయనకి మనసులో అనిపించినటువంటి మాటలు నాలుగు విషయాలు ఏమనంటే, మొట్టమొదటిగా ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి అంటున్నాడు. చూశాడు ఆయన, కళ్ళు కళ్ళారా చూశాడు. రెండోదిగా ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి అంటాడు. అది కూడా ఆయన టెస్టిమోనీ, ఆయన I witness చూశాడు. మూడోదిగా ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, నిత్యము నిలిచి ఉండు రాజ్యము దేవుని యొక్క రాజ్యమని చెప్తున్నాడు. నాలుగోదిగా ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచును అని మాట్లాడుచున్నాడు. ఈ మాట చెప్పడానికి గల కారణం ఏంటి అనుకుంటున్నారు? యూదులు బబులోనికి బానిసలుగా వచ్చినప్పుడు అక్కడ ఒక ప్రతిమ పెడతారు. ఆ ప్రతిమకు మొక్కమంటే షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలో వేస్తే, ఆ వేసిన తర్వాత రాజు పైనుంచి చూస్తూ ఉంటుండగా నాలుగో వ్యక్తిగా దేవుని యొక్క దూత కనబడగా వెంటనే పరిగెత్తుకుని వచ్చాడు. అది ఆయన కళ్ళారా చూశాడు. మేము ముగ్గురిని వేస్తే నాలుగో వారు ఉన్నారు ఏంటి, నాలుగో వ్యక్తి ఉన్నాడు ఏంటి అని పరిగెత్తుకొని వచ్చి సాగిలి పడ్డాడండి. అప్పుడు తెలుసుకున్నాడు దేవుణ్ణి, దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నాడు. ఆ తర్వాత మరలా ఆయన యొక్క కలలో దర్శనములో ఆ ఆయన యొక్క రాజ్యం గురించి, ఆయన రాజ్యము ఎలాగా విస్తరిస్తుందో, ఆయన రాజ్యము ఎలాగా ఆ నాశనం అవుతుందో, మరలా ఎలాగ ఆయన రాజ్యము కట్టబడుతుందో, ఎలాగ ఆయన ఏడు కాలాలు ఆ మృగములతో కలిసి జీవిస్తాడో అన్నీ కూడా దానియేలు చెప్పడం ద్వారా, దానియేలు ద్వారా దేవుని తెలుసుకున్నాడండి. తెలుసుకుని మాట ఇచ్చిన వాడు, నమ్మదగిన వాడు, నిజమైన దేవుడు యెహోవాయే అని తెలుసుకుని దేవుని మీద అంతగా ఆధారపడ్డాడు నెబుకద్నెజర్. నిజమండి, దేవుని కార్యములు మనకి ఎలా ఉంటాయంటే కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి అగోచరము, అర్థం కావు ఆయన చేసిన కార్యాలు. మనం అనుకుంటాం నేను బలవంతుని కదా, నా బలమును బట్టి నేను ఇలా జీవిస్తున్నాను అనుకుంటాం. మన ప్రయాణాలు చేస్తున్న టైంలో కానీ, మనం ఎక్కడ ఎక్కడైనప్పుడు కూడా హాస్పిటలైజ్డ్ అయినప్పుడు కానీ, దేవుడు మన పక్షముగా ఉండబట్టే మనం సురక్షితంగా మరల ఇంటికి తిరిగి రాగలుగుతున్నాం. దేవుడే లేకపోతే, ఆయనే మనల్ని చూడకపోతే మనం ఏమైపోతామో ఎవరికి తెలీదు. మన ఎడల ఆయన కాపుదల వర్ణించలేం. ఆయన మన పట్ల చూపిస్తున్నటువంటి కాపుదలను మనం వర్ణించలేం. మనం కష్టాన్ని ఎప్పుడు చూస్తాం, ఈ కష్టాలు పోవట్లేదు ఏంటని. కానీ ఆ కష్టం పోయింది అంటే దాని వెనకాల దేవుడు చేసినటువంటి కార్యాన్ని మనం చూడం, దానికోసం మనం అసలు ఆలోచన చేయం. కానీ ఆయన చేసిన కార్యం ఉంది కనుకనే ఆ కష్టము నీ నుండి నా నుండి కూడా పోయింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం అనుకుంటాం నేను ఒక్కడనే ఉన్నాను అనుకుంటాం, కానీ మనతో పాటు యేసయ్య మన కుటుంబంలో నిత్యము నివాసం చేస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి క్షణము కూడా ఆయన లేకుండా మనం లేము. నీతో పాటు నాతో పాటు ఆయన ఉండబట్టే ఈరోజు మనం జీవించగలుగుతున్నాం. మనము మన ఇంటి అందరము కలిసి మనం నిద్రపోతూ ఉంటాం. ఆ నిద్రపోతున్న టైంలో ప్రశాంతంగా ఉంటుంది ఇల్లంతా, నైట్ అంతా ప్రశాంతంగా ఉంటుంది. మనం నిద్రపోతూ ఉంటాం. ఆ టైంలో మనతో పాటు దురాత్మ సమూహములు కూడా మనల్ని డిస్టర్బ్ చేయాలని చూస్తూ ఉంటాయి. ఆ టైంలో దేవుని యొక్క కాపుదల మన మీద ఉండి ఆయన ఏం చేస్తాడంటే ఈ ఏ దురాత్ముడు కూడా మనల్ని అటాక్ చేయకుండా ఆయన కాపుదల, ఆయన రెక్కలతో మనల్ని కప్పుతాడు కనుకనే మనం చక్కగా లేవగలుగుతున్నాం. ఆయన కప్పాడు కనుకనే లేవగలుగుతున్నాం. మనం లేచి అనుకుంటాం, నేను బాగా బలవంతుని కదా, మంచి ఫుడ్ తింటున్నాను కదా, అందుకు బట్టి నేను ఈరోజు సురక్షితంగా లేవగలిగాను అని మనం అనుకుంటాం. కానీ మన బలము కాదు నా ప్రియ సహోదరి సహోదరుడా, మన తెలివి కాదు నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క కృప మాత్రమే. ఆయన కృప నీ మీద నా మీద ఉంది కనుకనే ఈరోజు నీ ఫ్యామిలీ నా ఫ్యామిలీ మన అందరము హ్యాపీగా నిద్రపోతున్నాము. ఆ నిద్ర నుంచి హ్యాపీగా లేవగలుగుతున్నాం. చూడండి, పడుకొని లేవలేని వాళ్ళు అనేకమైన వాళ్ళు ఉన్నారు. వారికి నెక్స్ట్ డే తెలియదు. ఈరోజు మనం మన యొక్క నెక్స్ట్ డేని తెలుసుకున్నాము అంటే అది దేవుని యొక్క కృప. ఆయన మన పక్షముగా ఉన్నాడు కనుకనే మనం ఈరోజు ఈ రోజును చూడగలుగుతున్నాం, ఈ దినాన్ని మనం చూడగలుగుతున్నాం. దాన్ని బట్టి మనం ప్రతిరోజు కూడా అయ్యా నువ్వు నన్ను లేపిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు, నాయన నా భర్త ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు, అలాగే నా ఫ్యామిలీ, నా తల్లిదండ్రులు బయటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీ కాపుదల ఉంది కనుకనే ఇలాగా సురక్షితంగా ఉండగలుగుతున్నాం ప్రభు అని ప్రతి క్షణమును బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు, thanks చెప్పుకోవాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క కాపుదల మనకు అర్థం కాదు, ఎలా జరిగిపోతే అలా జరిగిపోతూ ఉంటాయి. గిద్యోను భయపడుతూ ఉన్నాడు యుద్ధానికి వెళ్ళాలంటే. లక్షల్లో ఉన్నారు శత్రు సైన్యము, వారి దగ్గరికి వెళ్ళడానికి వీళ్ళు భయపడుతున్నారు. అటువంటి టైంలో దేవుడు గిద్యోనికి కాపుదల ఇచ్చాడు కనుకనే హ్యాపీగా యుద్ధాన్ని చేయగలిగాడు. మూడు వందల మందితో వెళ్ళి ఆ యొక్క యుద్ధాన్ని చేయగలిగాడు. ఆ మూడు వందల మంది వెళ్ళి కూడా యుద్ధం ఏమీ చేయలేదు. ఆ యుద్ధములో సైన్యము, శత్రు సైన్యము చనిపోతే వారి మీద ఉన్నటువంటి బంగారాన్ని తెచ్చుకోవడానికి వెళ్ళారు. దావీదు దేవుని యొక్క కాపుదల దావీదుతో ఉంది కనుకనే అన్ని యుద్ధాలు చేయగలిగాడు. అంతగా దేవుడు దావీదుని హెచ్చించాడు. నూట ఇరవై ఏడో కీర్తన రెండవ వచనం చదవండి. అందులో చివరి మాట ఉంటుంది, ఏమని ఉంటుందంటే, తమ ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడని. మన నిద్రలోనే ప్రభు మనకి ఏం చేస్తాడంటే, మనకు అనారోగ్యం ఉందనుకోండి, ఆ నిద్రలోనే మనం హీల్ చేసేస్తాడు, స్వస్థపరుస్తాడు. మనం దేని కొరకైతే దిగులు చెంది బాధతో ఉండి మనం నిద్రపోయాం, ఆ నిద్రలోనే మన యొక్క ఎవరైతే ఆపోజిషన్ వాళ్ళు ఉన్నారో వారి హృదయాలను మార్చేస్తాడు. మనం ఉదయమే వెళ్ళగానే, మన నిద్ర లేచి వెళ్ళగానే మనకు అపోజిషన్ వాళ్ళు మనకి మేలుకరంగా మాట్లాడే విధంగా వారి హృదయాలను దేవుడు మార్చేస్తాడు. అంత గొప్పగా దేవుడు మన పక్షముగా మన వెనువెంట ఉండి ఒక నీడవలే మనల్ని ఫాలో అయ్యి మన ప్రతి కార్యాన్ని కూడా దేవుడు చేస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనమేమనుకుంటాం, నా బలము, నా తెలివి, మాకున్నటువంటి పలుకుబడిని బట్టి కార్యాలు అయిపోయాయి అనుకుంటాం. కాదు, దేవుని యొక్క కృప లేనిదే, దేవుని యొక్క ఇన్వాల్వ్మెంట్ లేనిదే నీ యొక్క అపోజిషన్ వారి యొక్క హృదయాలు మారవు. కనుక నీ అనారోగ్యము, క్షీణించిపోయిన అనారోగ్యము ఆరోగ్యకరంగా మారింది అంటే దేవుని యొక్క కనుదృష్టి నీ మీద నా మీద ఉంది కనుకనే మనం హీల్ అయ్యాం, స్వస్థపరచబడ్డాం, ఈరోజు ఎంత సురక్షితంగా ఉండగలుగుతున్నాం అంటే దేవుని యొక్క మహాకృప. ప్రతి క్షణాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించిన ప్రియ సహోదరి సహోదరుడా, ఒక అన్యరాజు చెప్పాడు దేవుని యొక్క అద్భుత కార్యాల గురించి నెబుకద్నెజర్. ఈరోజు నీవు నేను కూడా ఆయన యొక్క అద్భుత కార్యాల గురించి మనం వివరించాలి.
ఏమని? ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవని, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవని, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యమని, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచునని నీవు నేను మనందరం కూడా చెప్పేవారంగా ఉండాలి. యేసయ్యను రుచి చూడండి. రుచి చూసిన నీవు ఆ రుచిని అనేకమైన వారికి స్ప్రెడ్ చేయాలి. వారు రుచి చూడాలి, వారు తినాలి, తిని వారు కూడా రక్షింపబడాలి. వారు అనేకులకు ఆ రుచిని చూపించేవారుగా మనమందరం కూడా క్రీస్తు రాజ్యం కొరకు ప్రాకులాడాలి. ప్రభు అంటున్నాడు కదా, మొదటగా నా రాజ్యమును నా నీతిని వెతకండి అంటున్నాడు. మీకు ఏమి కావాలో సమస్తమును కూడా నేను అనుగ్రహిస్తాను అంటున్నాడు. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడైనటువంటి యేసయ్య మన వెనకాల ఉండి గొప్ప కార్యాలు చేస్తున్నాడు కనుకనే ఈరోజు మనం ఎంత సురక్షితంగా ఉండగలుగుతున్నాం. ప్రతి క్షణాన్ని బట్టి ప్రభుని కీర్తించండి, ప్రభుని ధ్యానించండి, ప్రభుని స్తోత్రించండి. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. God bless you.